अम्बेदकर अम्बेदर

बी जे पी बी पी 아미샤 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 ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఉన్నతమైన ప్లేస్ లో ఉన్నటువంటి అమిత్ షా గారు భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికై భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచి ఆయన అసెంబ్లీలో ఏదో కింగ్ గా ఉండ సారీ పార్లమెంట్ లో కింగ్ గా పేరు తెచ్చుకోవాలని చెప్పి అనుకుంటున్నాడు ఖబర్దార్ అమిత్ షా గారు ఈ రోజు దేశ వ్యాప్తంగా ప్రపంచ దేశాలనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిస్తున్నారు ఖబర్దార్ అమిత్ షా గారు మీరు బీజేపీలో పెద్ద కింగ్ అనుకుంటున్నారు ఖబర్దార్ రాజ్యాంగాన్ని అవమానపరిస్తే భారత రాజ్యంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు మేము కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకిస్తున్నాము వికారాబాద్ లో దాంట్లో భాగంగానే కేంద్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగానే వికారాబాద్ లో పాల్గొన్నటువంటి మా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రామ్మోహన్ రెడ్డి గారు సుధాకర గారు పేరు పేద నాయకులు అందరు వాళ్ళందరూ కూడా పేర్పడిన ధన్యవాదాలు తెలియజేస్తూ అమిత్ షా గారు చేసినటువంటి అవన్నీ కూడా ఆయన క్షమాపణ చెప్పాలి సారీ చెప్పాలి దేశ ప్రజలను అవమానపరిచిండని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తూ రాబోయే రోజుల్లో ఇదే రకంగా దేశంలో భారత రాజ్యాంగాన్ని అవమానపరిచి మీరు రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం అనుకుంటున్నది కాబట్టి నరేంద్ర మోడీ మీ అంత చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తా ఉన్నాం పార్లమెంట్లో అవమానపరిచినటువంటి అమిత్ షా గారి వ్యాఖ్యలను వెనుక తీసుకొని దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి అదేవిధంగా ఆయన వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆయన బడతరా చేయాలని ఒక కార్యక్రమం తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా పరిగె ఎమ్మెల్యే గారు అదేవిధంగా టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారమే మనం అంతా నడుచుకుంటున్నాం ఇలా చట్టాలు కానీ న్యాయాలు కానీ ప్రజల యొక్క హక్కులు కానీ విధులు కానీ ఏదైనా ఉన్నదంటే ఈ సమాజం కొనసాగుతుందంటే డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసించినటువంటి రాజ్యాంగం ప్రకారమే నడుస్తుంది ఈరోజు ప్రతి ఒక్కరూ దేవునిలాగా భావించే అంబేద్కర్ గారిని పార్లమెంటులో నిండు పార్లమెంటులో అమిత్ షా గారు అవమానం పరిచి ఇవాళ దేశ ప్రజలలో ఏదో సృష్టించాలి అని చెప్పి ఆయన అనుకుంటున్నాడు కానీ బేషర్తగా ఆయన క్షమాపణ చెప్పాలి కేంద్ర ప్రభుత్వం ఆయన భర్తరాఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మన ఏసీసీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మరి మనకు వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అదేవిధంగా జిల్లా నుంచి మన డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు డిసిసి అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే మరి వారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే పార్లమెంట్లో గత ఐదారు రోజుల క్రితం మన అమిత్ షా గారు ఏవైతే వ్యాఖ్యలు చేసినారో అంబేద్కర్ గారి పైన ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం ఈరోజు మరి ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిసిసి వికారాబాద్ జిల్లా వికారాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షులు అదేవిధంగా పరిగి ఎమ్మెల్యే అయినటువంటి రామ్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా చిగులపల్లి రమేష్ గారికి మరి ముత్తార్ షరీఫ్ గారికి అదేవిధంగా పరశురాం రెడ్డి గారికి మల్లేశం గారికి వెంకటరెడ్డి గారికి చాపల శ్రీనాథ్ ముద్దిరాజ్ గారికి సతీష్ రెడ్డి గారికి చంద్రనాయక్ గారికి నాతోటి కౌన్సిల్స్ అందరికీ కూడా అదేవిధంగా పరిగి నుంచి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ప్రెస్ సోదరులకు అందరికీ కూడా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరి ఈరోజు చూసినట్లయితే బీజేపీ వాళ్ళ కన్ను ఎత్తికెక్కేటువంటి పరిస్థితి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే భారతదేశంలో మూడు సార్లు మేము ఎన్నికల్లో గెలిచినాం ఇక మాకు ఎవ్వరు కూడా అడ్డు లేరు మేమే తీసుమార్ మేము చెప్పిందే వేదం ఎవరు కూడా మాకు అడ్డు లేరు అన్న ఒక దురుద్దేశంతో ఒక కన్నుకెక్కిన కన్ను నెతికెక్కిన విధంగా వాళ్ళు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు మరి అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు అంబేద్కర్ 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 అని చాలామంది మాట్లాడుతూ ఈరోజు ఒక మాట్లాడడం అనేది ఒక ప్యాషన్ అయిపోయింది మరి అంబేద్కర్ గారిని కాకుండా దేవుణ్ణి తలుచుకుంటే వాళ్ళకు ఏడు జన్మలకు సంబంధించిన పుణ్యం దొరుకుతుంది వాళ్ళు వాళ్ళు స్వర్గానికి వెళ్తారు అని చెప్పి చెప్తా ఉన్నాడు అయ్యా అమిత్ షా గారు మీకు ఏమైనా తలకాయ ఉందా మీకు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతున్నదా ఈరోజు భారతదేశంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఈరోజు మీరు ఉన్నారు మీరు ఈరోజు భారతదేశానికే మీరు పోలీస్ శాఖ అధికారిగా మీరు ఉన్నారు మీరు మీరు హోమ్ మినిస్టర్గా పనిచేస్తూ ఉన్నారు భారతదేశానికి మరి ఇట్లాంటి ఒక మంచి ఉన్నతమైన పదవుల్లో మీరు ఉంటూ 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 మరి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి బీఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా పార్లమెంట్లో మాట్లాడడం అనేది సిగ్గుచేటు మరి దీని ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది మరి ఈరోజు భారతదేశంలో పనిచేసినటువంటి బీజేపీ పార్టీ వాళ్ళు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి మోడీ గారు మరి వెంటనే ఈ అమిత్ షా గారిని సస్పెండ్ చేయాలి వారిని ఈ హోంమంత్రి నుంచి భర్తరాఫ్ చేయాలి వారి ఎంపీ పదవి కూడా పరికి రాకుండా వాళ్ళు భర్తరాఫ్ చేయాలి మరి ఎందుకనంటే ఈ మాట నేను ఎందుకని అంటున్నానంటే ఈరోజు అయ్యా అమిత్ షా గారు కానీ లేకుంటే మోడీ గారు కానీ ఈరోజు భారత రాజ్యాంగం పట్లనే వాళ్ళు ఈరోజు ప్రధానమంత్రి అయినారు మోడీ గారు మరి అదేవిధంగా అమిత్ షా గారు మరి హోంమంత్రిగా అయినారు మరి ఈరోజు వాళ్ళన్ని కూడా విషయాలు మర్చిపోయి ఈ విధంగా ఏ విధంగా వాళ్ళు ఎంపీ అయినారు ఏ ఏ రాజ్యాంగం పట్ల ఏ రాజ్యాంగ అధికారం ప్రకారంగానో వాళ్ళు వాళ్ళు ఎంపీ అయినారో వాళ్ళు మరి అమిత్ షా గారు మంత్రిగా పనిచేస్తున్నారు సెంట్రల్ మినిస్టర్గా పనిచేస్తున్నారు మరి అట్లా అట్లాంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది సిగ్గుచేటు ఈరోజు మనం భారత భారత రాజు భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు వాళ్ళకొటే అనుకుంటా ఉన్నారు ఈరోజు రాజ్యాంగాన్ని రచించినటువంటి భారత మన ప్రధాన మన బీఆర్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నారంటే వీళ్ళ కళ్ళు నెతి నెతికెక్కినాయి వీళ్ళను దించి నేలకొడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు తప్పకుండా రాబోయే ఎలక్షన్లో మీకు సిగ్గు మీకు బుద్ధి చెప్పే రోజులు ముందల ముందలు ఉన్నాయి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది రాబోయే మన బా మన ప్రధాని రాహుల్ గాంధీ గారు అవుతారు మోడీ గారిని కింద తీస్తారు అదే అమిత్ షా గారిని పబ్లిక్ అంతా కూడా చెప్పులతో కొట్టే రోజులు మన ముందు ముందులు ఉన్నాయి ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ ఈ అమిత్ షా గారు ఎక్కడ దొరికినా కూడా ఎక్కడ కనిపించినా కూడా వారిని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది చెప్పులతో వాళ్ళకి స్వాగతం పలకాల్సిన అవసరం ఉన్నది వాళ్ళకి నినదాలు కాదు తిట్లతో వాళ్ళని స్వాగతం పలకాల్సిన అవసరం ఉన్నది మన భారత రాజ్యాంగ రాజ్యాంగ రచయితనటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరచడం అంటే మన దేవుణ్ణి అవమానపరిచినట్టు మన భారతదేశాన్ని అవమానపరిచినట్టు మన ప్రజల్ని అవమానపరిచినట్టు మన మన ప్రజాస్వామ్యాన్ని అవమానపరిచినట్టు మరి ఈ విధంగా ఈ ఈ పొరపాటు చేయడం అనేది చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం ఈ పొరపాటు మళ్ళీ ఇంకొకసారి చేస్తే తప్పకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ అందరు మీ ఇళ్ళలోకి వచ్చి మిమ్మల్ని కొట్టి మరి మిమ్మల్ని తీవ్రంగా హింసిస్తారు మీకు చాలా మీకు ఘోరమైన గుణపడన చెప్పే రోజులు మరి ముందు ముందు ఉన్నాయి కాబట్టి మరి తప్పకుండా మీరు అందరూ అమిత్ గారు చేసి మీరందరూ కూడా తప్పకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భేషరత్తుగా క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉన్నది అవి అవసరం వస్తే మీరు మీ మీ పదవికి రాజీనామా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇటు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మిగతా ప్రజలందరికీ కూడా మిగతా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సమాజంలో చూస్తా ఉన్నాము మనము సొసైటీలా భారతదేశంలో మనం అందరము మంచిగా ఆర్థిక అసమానత లేకుండా అంటరాని జన్మ అవన్నీ లేకుండా ఈరోజు మంచిగా స్వేచ్ఛగా వాయువులు పీల్చుకోగలుగుతున్నాము అంటే మొత్తం ఎవరు కారణం అనేది ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వారికి అందరికీ తెలుసు ఎవరు అంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే చాలా అంటే ఊరికే వచ్చిన రాదు రాజ్యాంగంలో మొత్తం కూర్చొని తయారు చేసి ఎంత బాగా అన్ని ప్రతి ఒక్క ఆర్టికల్ గురించి అన్ని ఎంత బాగా రూపొందించారు ఎందుకు రూపొందించిండ్రు అంటే ఆయన సొసైటీలో ప్రతి ఒక్కటి అనుభవించుకుంటూ వచ్చిండ్రు దాని నుంచి సమాజాన్ని కాపాడాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఇంత మంచిగా సమాజానికి ఒక దారి చూపించిన అంబేద్కర్ గారి గురించి మొన్న పార్లమెంట్లో అమిత్ అమిత్ షా గారు చేయడం వ్యాఖ్యలు చేయడం అనేది చాలా ఒకలాంటి అనేది కలిగించినది ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం సమాజంలో లాస్ట్ టైం అప్పుడు బ్రిటిష్ వాళ్ళు అందరూ మనని మన అని దోచుకపోతున్నారు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు అందరు అన్నారు కానీ అసలు బ్రిటిష్ వాళ్ళు ఎట్లా మన దేశాన్ని అంతా దోచుకపోయి మనల్ని నిర్వీర్యం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ మనకి హెచ్చరించింది దారి చూపించింది మాత్రం అంబేద్కర్ గారి అలాంటి అంబేద్కర్ గారిని సామాజిక ఆర్థిక రాజకీయంగా ఆధ్యాత్మికంగా కూడా సమానంగా ఉండాలి అని ఒక మంచి ఉద్దేశంతో అన్ని గురి రచించిన అంబేద్కర్ గారిని అట్లా కామెంట్ చేయడం అనేది తప్పు ఎందుకంటే ఏదో రాజకీయం కోసం అనేది అంబేద్కర్ గారిని యూస్ చేసుకోవడం మాత్రం చాలా తప్పు తీవ్రంగా ఖండిస్తున్నాం ఏంటండి ఇప్పుడు దేవుణ్ణి స్మరిస్తే స్వర్గానికి పోతాము స్వర్గం ఎక్కడో లేదు అంబేద్కర్ గారు చెప్పిన ప్రతి ఒక్క సూత్రాన్ని పాటించుకుంటూ పోతే అదే పెద్ద స్వర్గం ఎక్కడో లేదు స్వర్గం అలాంటిది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి దయచేసి పెద్దవాళ్ళ గురించి అట్లా మాట్లాడద్దు ఇదే నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ వికారాబాద్ పట్టణంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి చేసిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ గారు టౌన్ అధ్యక్షులు సకరణ గారు ఈ జిల్లా నుంచి విచ్చేసిన అందరు నాయకులకు కార్యకర్తలందరికీ యొక్క హృదయపూర్వక నమస్కారాలు పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ గారి గురించి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా నిరసన వ్యక్తం చేస్తూ ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన వ్యక్తం చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి దీన్ని ఆ తప్పు మాటలను మానుకోవాలని చెప్పి దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృహం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వచ్చి అమిత్ షా గారు రెండు పార్లమెంట్ లోపల భారత జాతిని అవమానపరిచే విధంగా భారత రాజ్యాంగ రూపకల్పన కీలక పాత్ర వహించి ఒక నిర్మాతగా మనమంతా కూడా తను స్మరించుకుంటున్నటువంటి ఈ సందర్భం లోపల ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడడం అన్నది దేశవ్యాప్తంగా సభ్య సమాజం అంతా కూడా ఈరోజు చాలా బాధపడుతున్నటువంటి సందర్భం ఉంది మోడీ అమిత్ షా వీళ్ళిద్దరు కూడా తోడు దొంగలు లాంటి వాళ్ళు వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నా వాళ్ళు కలిసి కట్టుకునే గుట్టు చప్పుడు కాకుండా చేసే కార్యక్రమాలు చేస్తుంటారు మన భారత రాజ్యాంగాన్ని మార్చాలి అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యాన్ని తీసుకురావాలని వాళ్ళు ఎప్పటి నుంచో కుట్రలు పండుతున్న సందర్భం లోపల పార్లమెంటరీ డెమోక్రసీని పూర్తిగా రద్దు చేయాలన్న ఉద్దేశం వల్ల మనసులో ఉంది కాబట్టి వాళ్ళు ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడుతున్న సందర్భం లోపల దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు పౌర సంఘాల వాళ్ళు మన ఏఐసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చిన పిలుపు మేరకు మన రాష్ట్రంలో మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు కూడా వస్తా మేమే ఇంకొక పెద్ద ప్రోగ్రాం పెడదాం తప్పుడు ఇంకా మద్దతుగా చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది ఈ కార్యక్రమం లోపల టౌన్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి అదేవిధంగా మన మున్సిపల్ చైర్పర్సన్ గారు మంచుల రమేష్ గారు మన లైబ్రరీ చైర్మన్ రాజేష్ రెడ్డి గారు వర్గీ మార్కెట్ కమిటీ చైర్మన్ వరశురాం రెడ్డి గారు కుంకచర్ల మార్కెట్ కమిటీ చైర్మన్ అంజనేయులు బుధరాజ్ గారు కృష్ణ గారు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు మా కోడూరు అధ్యక్షులు సురేందర్ బుద్దిరాజు గారు సతీష్ రెడ్డి గారు అయూబ్ గారు ఉపాధ్యక్షులు ఇంకా చాలామంది మా ఇతర మండలాల నుంచి కూడా పరిగిలో మన చోడాప్ప నుంచి కూడా అశోక్ ఇక్కడ విచ్చేస్తున్నారు మహిళ మహిళా కాంగ్రెస్ నుంచి కూడా బాలమణి గారు షరీఫ్ గారు ప్రతి ఒక్కరు కూడా రామ్ గారు వెంకటరెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొంది మా రాములు నాయక్ వెంటయ్య అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమం మనకు తక్కువ సమయం ఉన్నప్పుడు కూడా మనం ఈ సబ్జెక్ట్ అనేది చాలా క్లిష్టమైనటువంటి సబ్జెక్టు ఈ సబ్జెక్టును ప్రజల లోపల అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉందని మన అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు పిలుపు ఇవ్వడం జరిగింది ఇది కేవలం ప్రారంభం మాత్రమే ఈరోజు ఏంటంటే ఎలాగూ మోడీ భర్తాఫ్ చేయడు కాబట్టి మనం చేసేది ఏంటంటే మన గౌరవ కలెక్టర్ గారులకు దేశవ్యాప్తంగా రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి కలెక్టర్ల ద్వారా రాష్ట్రపతికి లెటర్ రాస్తున్నాం మనము అందరం సంతకాలు చేసి రాష్ట్రపతికి కోరుతున్నాం మీరు భర్తరఫ్ చేయాలి ఈ మంత్రి మండలిని ప్రమాణ స్వీకారం మీరే చేయించారు కాబట్టి మంత్రి మండలి నుంచి అమిత్ షాను మీరు భర్తరఫ్ చేయాలని చెప్పి మన భారత రాష్ట్రపతి గారిని కోరడానికి ఒక వినతి పత్రం తయారు చేసినాం అది ఇచ్చి మళ్ళీ మన రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ ది అపోజిషన్ ప్రత్యేకమైన అపాయింట్మెంట్ తీసుకొని ఢిల్లీ లోపల రాష్ట్రపతి గారిని కలిసి మన విజ్ఞాపన పత్రాలు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కాంగ్రెస్ కమిటీల యొక్క విజ్ఞాపన పత్రాలను మన రాష్ట్రపతి గారికి ఇవ్వడానికి అని చెప్పి ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సోదర సోదరి మనందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా మునుముందు కూడా ప్రత్యేక కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ అందరూ కూడా ఇక్కడ నుంచి కలెక్టర్ కార్యాలయానికి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాం